హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ మెంతి కూర. ఈ మెంతి కూరతో టమాటా వేసి వండితే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ మెంతికూర టమాటా కర్రీ మీలో ఎంతమంది ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. అయితే నేను వండే విధానం ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు కూరకు సరిపడే నూనెను వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు అనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. అదేవిధంగా 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలు చిదుముకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా వేపుకోండి. పోపు దినుసులు కాస్త వేగాయి అన్న తరువాత దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగాయి అన్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయల్ని పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు రంగు మారి మెత్తబడ్డాయి అన్న తరువాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. ఈ మెంతికూర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నూనెలో కాస్త వేగిన తరువాత దీనిపై ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లోనే వదిలేస్తే బాగా మగ్గుతుందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నూనెలో బాగా ఈ మెంతికూర అనేది మగ్గి వేగుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీనిలోని మనం టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. 4 మెంతి కట్టలకు 4 టమాటాలను వేసుకున్నానండి, మీడియం సైజువి. ఇప్పుడు టమాటాలు వేసి ఒకసారి బాగా కలిపి దీనిలో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి దీనిపై ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో వదిలేస్తే టమాటాలు కూడా బాగా మగ్గుతాయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు కూడా ఈ విధంగా మగ్గి కనిపిస్తాయి. ఇప్పుడు ఒక గరిటెతో మనం దీన్ని బాగా కలుపుకొని మెదుపుకుంటే టమాటా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి సిమ్లో పెట్టి దీనిపై ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు మనం దీన్ని వదిలేస్తే 10 నిమిషాల తర్వాత ఈ విధంగా నూనె పైకి తేలి కనిపిస్తుంది. ఇలా నూనె పైకి తేలి కనిపించింది అంటే ఈ మెంతికూర టమాటా కూర రెడీ అయిపోయినట్లే. ఒకసారి కలిపి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా మెంతికూర టమాటా కూర రెడీ చేసేసాను. అయితే ఈ మెంతికూర టమాటా కర్రీ వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అన్నం మొత్తం ఈ కూరతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. అయితే నేను చేసే ఈ మెంతికూర టమాటా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.